శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఆరు జూలై నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వాణిలోని కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. ప్రాణికోటిలో మానవ జన్మ ఉత్తమమైనది. మాధవుని సాక్షాత్కరించటము మానవునికే సాధ్యం. అది మానవునకు మాధవుడు అనుగ్రహించినటువంటి వరప్రసాదము. మానవుడు పశువు కాదు, పశుపతి తత్వము గలవాడు. అలాంటి భాగ్యం పొంది జన్మించిన వాడు సద్గుణములను పోషించక భగవత్ తత్వములను తెలుసుకొనక ఆయుష్కాలమును వ్యర్థము చేసుకొనిచున్నాడు. ఇది చాలా శోచనీయము. ఇట్లు ప్రవర్తించి మానవత్వమునకే మసికలు కలుపుతున్నాడు మసి కలుపుతున్నాడు. ఒక పర్యాయము యోచించిన మనము పరమాత్మ సన్నిధికి ఎంత దూరం ఉన్నామని గోచరించును. మానవుడు నిశ్చేతనమైనటువంటి శిల్పము కాదు, నిర్జీవమైన చిత్రము కాదు. దివ్యత్వము, పవిత్రత, చైతన్యము గలవాడు. అట్టి వాడు సకల చేతనాధారుడైనటువంటి సకల జీవరాశులకు జీవమైన పరమాత్మనకు తన్ను తను అంకితం చేయక భౌతిక లౌకిక భ్రాంతులలో పడి కాలమును వ్యర్థము చేయుచున్నాడైనా నిజముగా ఎంతో సిగ్గుపడవలసిన సమయమే ఇది. భారతీయులని పదవికే అవమానకరము. కన్నులు మూసుకొని దాన్ని తెరవకుండా తెరిస్తే ఏమవుతుందో అని భయపడి వెన్నెల రాత్రిని చిమ్మచీకటిగా చేసుకుంటున్నాము. నేడు నాస్తికత్వము బయలుదేరినది అయినా దానికి కారణము ఆస్తికుల చర్యలే. భారతమాత బిడ్డలమై పుట్టి మాతృదేవి ఉపదేశమైనటువంటి వేదశాస్త్రములకు మన జీవితమును అంకితము చేయక మాతృద్రోహులుగా వెలుగుతుండట వలననే దేశానికి నేడు ఈ దుస్థితి ప్రాప్తించినది. ప్రతి దానికి పాశ్చాత్యులను అనుసరించి అధోగతికి పాలవుతున్నాము. అయితే పాశ్చాత్యుల వారి ధర్మాన్ని వదిలినారా? లేదే. అయితే మనము మాత్రం ఎందుకు ఇలా ఎంగిలి మెతుకులకు ఆశిస్తున్నాం? తమ స్వధర్మాన్ని వదలక పరధర్మాన్ని గురించి తెలుసుకునే కొరకు వారు ఎంతో ఆశిస్తూ ఉత్సాహముతో ముందడుగు వేస్తుంటే మనము అది రెండూ లేక నాశనం అయిపోతున్నాము. మన భారత సంస్కృతి ఈనాటిది కాదు, అనాది కాలము నాటిది. అలాంటి దాన్ని కోల్పోవటం వల్లనే నేడు ఈ దుస్థితి. సద్గుణైశ్వర్య సంపత్తే మన సొత్తు. అలాంటి దాని కొరకు ప్రాకులాడక జీవితకాలం అంతా కూడా వ్యర్థం చేస్తున్నామన్నా అది మానవ జీవితమా? ఎప్పుడు కాదు. మాటలకు మా ఇల్లు, మూటలకు మీ ఇల్లు అన్నట్లుగా ఉన్నది నేటి పరిస్థితి. మానవులు అవధూతులే కానీ యమదూతలు కారు. నిన్నటి దినము చాలామంది చర్చకు వెళ్తూ ఉంటే నాకెంతో ఆనందం కలిగినది. అదే సమయంలో మిమ్మల్ని తలుచుకునేసరికి నా హృదయము ఎంతో బాధపడినది. దేవాలయాలను, మహనీయులను దర్శించడం అంటే ఏదో సిగ్గుచేటుగా, హాస్యాస్పదముగా భావిస్తున్నాడు. బజారు తిరిగితే ఆ సిగ్గు ముగ్గు లేదా? ఏమంత భయపడవలసి వచ్చినది? నేను దేవుని దర్శింపలేను, మహనీయులను చూసి వచ్చాను అని ధైర్యముగా గుండె మీద చేయి వేసి చెప్పవలేనే. ఆస్తికులు ఆస్తికులు అని ప్రతి చిన్నదానికి అధైర్యానికి చోటిచ్చి భయపడేది సరికాదు.
మానవులు కర్మజీవులు, ప్రారంభ కర్మల వల్ల దానికి ఫలితాలు అనిపిస్తున్నటువంటి జీవులు. ఎట్లాగంటే బస్సు పోతూ ఉంటే వెనుక దుమ్ము రేగుతూ లేస్తూ ఉంటుంది. అయితే ఆ బస్సు నిలిచిన తక్షణమే దుమ్ము వచ్చి ప్రయాణికులు నెత్తిన పడుతుంది. పురుషార్థములను చక్కగా నిర్వహించిన కర్మ జన్మమైనటువంటి ప్రారంధములు మీకేమీ బాధ పెట్టవు. ఆ ప్రయత్నము నిలిపితే మాత్రము నెత్తిన వాలును. అయితే నిలుపగా ఎంతకాలం ప్రయాణం చేయవలెనని అడిగితే ఎప్పటికీ దుమ్ము రేగే మట్టి రోడ్లోనే ఉండదు కదా. తారు రోడ్డు వస్తుంది, సిమెంట్ రోడ్డు, మట్టి రోడ్డు, రాళ్ళు మన్ను కలిసినటువంటి రోడ్డు, పరిషత్ రోడ్డు, మంచి తారు రోడ్డే, హైవేస్ రోడ్డు. అదే కర్మ ఉపాసన జ్ఞాన మార్గములు. ఉపాసనా మార్గమును ప్రవేశించినప్పుడు దుమ్ము తక్కువ, జ్ఞాన మార్గములో ఇంకా తక్కువ, లేనే లేదనవచ్చును. ఆ మార్గము చేరితే హాయిగా వెళ్ళవచ్చును. మానవుడు ఆధ్యాత్మికములో దినదినాభివృద్ధి పొందవలెను. కానీ ఎల్లప్పుడూ మట్టి రోడ్లోనే పడి పొరలిన లాభమేమి? మంచికి ఆశిస్తూ త్వర త్వరగా ప్రయాణము సాగించవలెను, నిర్విరామముగా కృషి సల్పవలెను. ఎందుకనగా నాస్తికత్వము మట్టి వంటిది, ఆస్తికత్వము పంట వంటిది. దీనిలో ఏది కావాలని యోచించి ఎరుకోవచ్చును. జై సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.